పదెకరాల సాగు భూమి ఉన్న రైతులందరికీ రైతు భరోసా పథకం వర్తింపజేయాలని రైతులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మండలంలోని నల్లంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో చైర్మన్ నాగిశెట్టి పాటిల్ అధ్యక్షతన రైతు భరోసా పథకంపై వారి అభిప్రాయాల సేకరణ సమావేశాన్ని నిర్వహించారు. అలాగే ఇందూర్ పిఎసిఎస్ పరిధిలోని సింగీతం రైతు వేదికలో సైతం రైతుల అభిప్రాయాలను సేకరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా సహకార అధికారి తుమ్మ ప్రసాద్, ఏవో అవినాష్ వర్మలు అభిప్రాయాలను సేకరించారు. చైర్మన్లు హన్మకొండ హన్మగొండ నాగిశెట్టి పాటిల్, వైస్ చైర్మన్లు ఎల్లయ్య, సంజీవారెడ్డి, జిల్లా కార్యాలయ అధికారులు పుష్పలత, విజయ్ కుమార్, డైరెక్టర్లు, రైతులు, నాయకులు Shashikant Patil, M D Sultan, A E O Mallesham, society కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అనగా నల్లంపల్లి సొసైటీ పరిధిలో నా చైర్మన్ నేను నాగశెట్టి అన్న అధ్యక్షతన రైతుల ఇది రైతు భరోసా పథకం విషయంలో గవర్నమెంట్ ఆదేశానుసారం ఈరోజు రైతుల అభిప్రాయ సేకరణ పెట్టడం జరిగింది. ఇక్కడ రైతులందరి అభిప్రాయం సేకరించినాము. సేకరించి రైతులు ఉన్న దానిలో నైంటీ పర్సెంట్ రైతులు పది ఎకరాలకు కటాఫ్ చేసి ఇస్తేనే రైతు భ రైతు భరోసా ఇస్తే బాగుంటుందని అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. దాని విషయంలో మా నా అభిప్రాయం కూడా అంతే, రైతు పది ఎకరాల కాడికి చేస్తేనే మిగతా రైతులకు కూడా లాభం అవుతుందని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నమెంట్కు పంపనైంది.